తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. 100 పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, 15 రోజుల లోపలనే మీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే మునుగోడు నియోజకవర్గాన్ని నేను స్వయంగా దత్తత తీసుకుంటా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Swecha TV. ప్రస్తుతానికి మనం మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్లో ఉన్నాము. అండ్ ఇక్కడ మొన్న బై ఎలక్షన్ జరిగాయి కదా, ఇక్కడ అభివృద్ధి ఎలా చెందింది, అసలు పనులు స్టార్ట్ అయ్యా లేదా అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే బ్రదర్.
అన్న, నేను మొన్న బై ఎలక్షన్స్ జరిగాయి అండ్ 15 డేస్లో వర్క్ పూర్తి అయిపోతుంది, ఇట్లా చిట్కలు అయిపోతుంది, నా చేతిలో పని అని అన్నారు కదా, ఏమాత్రం జరిగిందన్న?
ఇప్పుడు కేసీఆర్ హామీలు ఎట్లా ఉంటాయంటే నీటి బుడగల మీద మాటల లెక్కనే ఉంటాయి. గతంలో కూడా ఎలక్షన్స్ వచ్చినప్పుడు చౌటుప్పల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తా కూసుకుంట్ల ప్రభాకర్ని గెలిపిస్తే మేము అధికారం రాగానే చెప్పిండు. చెప్పి కూడా గత 4 సంవత్సరాలు కూడా గడుస్తున్నది. ఇప్పటివరకు చౌటుప్పల పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయలేదు. మొన్న ఉప ఎన్నిక సందర్భంగా రాజగోపాల్ రాజీనామా చేయగానే ఏదో హడావిడితో కొంత పింఛన్లు అవి ఇవి విడుదల చేసినప్పుడు కూడా కేసీఆర్ మునుగోడులో సభ పెట్టి చండూర్ని రెవెన్యూ డివిజన్గా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిచిన 15 రోజులలోనే చిన్న కోరిక అడిగారు వీరు, చెన్నూరుని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. అది ఇప్పటి వరకు 15 రోజులు గడిచిపోయినది, ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. అలాంటి హామీలు ఎన్నో కూడా ఇచ్చి ఓటర్లను మభ్యపెట్టి గెలిచిన తర్వాత మాట తప్పిన చరిత్ర కేసీఆర్ది. ఎక్కడ చూడు అభివృద్ధి కుంటుపడ్డదన్న, గ్రామాలలో రోడ్లు సరిగా లేవు. వర్షం వస్తే ఇగో ఈ పరిస్థితి మొత్తం ఎక్కడ చూడు అక్కడ వాటర్ జమ అయ్యేటువంటి పరిస్థితి, వాటర్ నిలిచే పరిస్థితి, రోడ్లు లేవు ఎక్కడ కూడా. రహదారులన్నీ వర్షం వస్తే నీటి కుంపల లెక్క తయారై చెరువుల సమీపంలో తయారైపోతున్నది. చౌటుప్పల మున్సిపాలిటీలో అతిపెద్ద సమస్య ట్రాఫిక్ సమస్య. సర్వీస్ రోడ్లు ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. అయినా టోల్ గేట్ మాత్రం గత 8-7 సంవత్సరాల నుంచి టోల్ గేట్ మాత్రం వసూలు చేస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా సర్వీస్ రోడ్లు పూర్తి చేయలేదు. రోడ్ల పంటి విపరీతమైన ట్రాఫిక్. చౌటుప్పల్ చెరువు భాగాన్ని మినీ ట్యాంక్ బండ్ చేస్తానని గత ఎలక్షన్లోనే హామీ ఇచ్చిండు, మినీ ట్యాంక్ బండ్గా మార్చి సందర్శకులను కూర్చోబెడతా అని చెప్పేసి. అలాంటి చెరువు వల్ల చౌటుప్పలకు పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. ఆ చెరువులకు నీళ్లు వచ్చినప్పుడల్లా చౌటుప్పల పట్టణ వాసులంతా భయభ్రాంతాలకు గురి అవుతున్నారు. ఇవన్నీ కేసీఆర్ పాలనకు అద్దం పట్టినట్లు ఉంది. చౌటుప్పల్ మొత్తం ఎక్కడ చూడు మురికి కుంపంతో నిండిపోయినటువంటి కుంటలు, చెరువులు. వర్షం వస్తే చౌటుప్పల్ మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు రోజు రోజు భయాన్నతో బతికేటువంటి పరిస్థితి ఉంది. ఆ చౌటుప్పల్ చెరువుకు శాశ్వత పరిష్కారం చూపెడతా అని చెప్పి దాన్ని మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పి సంవత్సరాలు గడుస్తున్నటువంటి హామీలు నెరవేర్చని పరిస్థితి కేసీఆర్.
ఓకే, అయితే రీసెంట్గా అదే మీటింగ్లో అన్నాడు కదా, నేను దత్తత తీసుకుంటా అది దాని కేటీఆర్ గారు, మరి ఎంతవరకు తీసుకున్నారు?
ఇక కేటీఆర్ గురించి చెప్తే మాత్రం మన మునుగోడు ప్రజలు ఆ రోజే నమ్మే పరిస్థితి లేదు. కానీ డబ్బు మయంతో, అధికార దాహంతో ప్రజలని నాయకులను బెదిరించి ఈరోజు ఏదో ఓటర్లని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కేటువంటి సందర్భం తప్పితే ఆ కేటీఆర్ మాటలు నమ్మే పరిస్థితి ఉందా అన్న? దత్తకు తీసుకుంటా అన్నాడు, ఇదివరకు దత్తకు లేదు, ఊసు లేదు. గెలిచిన తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ కాన్స్టిట్యున్సీకి వచ్చి మళ్ళీ చూసిన పాపన పోలేదు. అది పరిస్థితి కేటీఆర్.
100 మంది ఎమ్మెల్యేలు వచ్చారు కదా, 100 మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎంపీ ఇట్లా ఉండి అన్నీ చూసుకున్నారు కదా. అదే ఎమ్మెల్యేలు కానీ కనీసం నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఇటు రావడం ఏమైనా జరుగుతుందా?
గతంలో ఈ ఒక బూత్ ఒక్కొక్క ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ని ఇచ్చిన తర్వాత ఏ ఊరుకున్నటువంటి ఏ ఊర్లో ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ ఊరిలో పనిచేస్తూ ఆ గ్రామ స్థాయిలో అనేకమైనటువంటి కోరికలు ఇచ్చినాం. మాది 52వ బూత్ నెంబరు. మా బూత్లో మైనంపల్లి హనుమంతరావు అని ఆయన కూడా ఒక ఇన్ఛార్జ్గా వచ్చినాడు. 100 కోరికలు ఇచ్చేసిండు. ఊరు మొత్తం సీసీ రోడ్లతో తయారు చేస్తా అని చెప్పినాడు. ఊరు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేపిస్తా అని చెప్పినాడు. ఇలాంటివి ఇంకా 100 హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన పంచర్ ఇప్పటి వరకు ఊరు ముఖాన కూడా తిరిగి చూడేటువంటి పరిస్థితి మైనంపల్లి హనుమంతరావు. ఇది మా ఊళ్ళోనే కాదు, ప్రతి ఊళ్ళో కూడా ఇదే పరిస్థితి ఏర్పడ్డది.
కనీసం రోడ్ల పనులన్నా స్టార్ట్ అయినాయా?
ఎక్కడ లేవన్నా రోడ్ల పనులు లేవు, ఎలాంటి పనులు కూడా స్టార్ట్ కాలేదు. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి డబ్బులు తప్పితే స్టేట్ గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ 25 తారీఖు ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు లేవు మా విలేజ్లో.
ఓకే, కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయని మీరు అంటున్నారు, కానీ స్టేట్ గవర్నమెంట్ మేమే ఇస్తున్నాం, మేము ఇవ్వండి మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయని అంటున్నారు.
14th finance ఎవరిని అడిగినా, చదువుకున్న అబ్బాయి నుంచి గ్రామ పంచాయతీ సిబ్బందిని అడిగినా, టీఆర్ఎస్ సర్పంచ్ అడిగినా 14th finance అంటేనే సెంట్రల్ గవర్నమెంట్, అది స్టేట్ గవర్నమెంట్ వాటా ఉండదు. అది దాంట్లో ఎవరు చెప్పినా 14th finance అంటేనే సెంట్రల్ గవర్నమెంట్.
కానీ ఎంతసేపటికి ఫింక్షన్లు కానీ ఏదైనా సరే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుందని చెప్తుంటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కాదు నేనే ఇస్తున్నా అని చెప్పేసి అంటున్నారు కదా.
అది అన్న నమ్మిన రోజులు నమ్మిరు కేసీఆర్ మాటలు, ఇక నమ్మడానికి సిద్ధంగా లేరు. దగ్గర పడ్డది, ఏదో కండు లొట్టవై తెరుచుకున్న పందాన మునుగోడు పరిస్థితి అయింది. ఇక ముందు రాబోయే ఎలక్షన్లు మాత్రం ఈయన మాటలు పూర్తి స్థాయిలో నమ్మే పరిస్థితి లేదు. ఈసారి కూడా కమ్యూనిస్టుల గడ్డు కాలంతో గట్టెక్కిన పరిస్థితి. కమ్యూనిస్టు పార్టీలకు సిద్ధాంతాలు పక్కకు పెట్టి ఈరోజు వాళ్ళ సిద్ధాంతాలకు పక్కకు పెట్టి కోట్ల రూపాయలకు కమ్యూనిస్టు లీడర్లు అమ్ముడుపోయి ఈరోజు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి మద్దతు పలికి టీఆర్ఎస్ వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్న సందర్భం. మొన్నటి వరకు హైదరాబాద్లో దీక్షలు చేయడానికి ఉన్నటువంటి దీక్షా ప్లేస్ను తీసేసిన కేసీఆర్కు ఈరోజు మునుగోడులో మద్దతు చేసి ఇలా ఓట్లు వేసి గెలిపించారంటే వాళ్ళ సిద్ధాంతానికి వాళ్ళ విలువలకు వాళ్ళకే వదిలిపెడుతున్నాం.
మీరు అంటున్నారు మరి కమ్యూనిస్టు ద్వారా సపోర్ట్ ద్వారా గెలిచారంటున్నారు కదా, కానీ కేసీఆర్ అంతా నా ప్రయోగమే, నేను చేయబట్టే గెలిచారంటున్నారు.
అది కేసీఆర్ మనస్సాక్షి తెలుసు, ఇక్కడ మునుగోడు ప్రజానిక మనస్సాక్షికి తెలుసు అన్నది.
అంతే అంటారు. ఓకే, అంటే ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి కనీసం జీవోలన్నా పాస్ అయ్యాయా?
ఎక్కడ జీవోలు లేవు, ఏది లేదు. గత హెచ్ఎండిఏ నుంచి వచ్చినటువంటి నిధులు, గత 2 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నిధులను కూడా ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు రిలీజ్ చేయలేదు. మొన్నటిదాకా ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, మేము రిలీజ్ చేస్తే రాజగోపాల్ రెడ్డి శిలాపలక మీద రాజగోపాల్ రెడ్డి పేరు వస్తుందని ఆ నిధులను ఆపిండు. ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలుసు కూడా నెల రోజుల దగ్గరకు వస్తుంది. అయినా ఇప్పటికి కూడా ఆ నిధులు రిలీజ్ చేయకపోవడం ఘోరమైనటువంటి పని.
మరి ఇంత ఉన్నా కానీ మరి కేసీఆర్ గారిని ఎందుకు నమ్ముతున్నట్టు ప్రజలు?
డబ్బు అన్న డబ్బులతోటి ఓటర్లను లొంగ తీసుకున్న ప్రయత్నంలో అది జరిగినది. కానీ జనం హృదయాలలో కేసీఆర్ గారు లేరు, లేరు.
జనం హృదయంలో లేరు, మళ్ళీ నమ్ముతారంటారా?
నమ్మరన్న. ఇది ఇప్పుడు ఏంటంటే విలేజ్కి ఒక బూత్కు ఒక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఇన్ఛార్జ్లు వచ్చి ప్రజలని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి జనరల్ ఎలక్షన్లో ఈ పరిస్థితి ఉండదన్న.
ప్రజల మాటల్లోనే అర్థమైపోతుంది. ఇక్కడ ఒక్క చోట కాదు, ఏ చోట చూసుకున్నా ఎటువంటి అభివృద్ధి కాదు కదా, అభివృద్ధి పనులు కూడా స్టార్ట్ చేయలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.